పహల్గామాలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దౌత్య సంబంధాలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. భారత్ చర్యలకు ప్రతిచర్యగా పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధం జరిగిన పదహారు నెలల తర్వాత జూలై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అప్పటి భారత్ ప్రధాని ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య సిమ్లాలో ఈ ఒప్పందంపై సంతకాలు జరిగాయి. రెండు దేశాల మధ్య శాంతి కోసం ఒప్పందం ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇరు దేశాల మధ్య ఏమైనా వివాదాలు తలెత్తితే శాంతియుతంగా పరిష్కరించుకోవాలని, మూడో దేశ జోక్యం ఉండకూడదని పేర్కొంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి కాల్పుల విరమణ నియంత్రణ రేఖ, లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి ఇరు దేశాలు క్రాస్ చేయకూడదు. యుద్ధ సమయంలో స్వాధీనం చేసుకున్న పదమూడు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని భారత్ పాకిస్తాన్కే తిరిగిచ్చేసింది. యుద్ధ సమయంలో పాకిస్తాన్ తొంభై మూడు వేల సైనికులు బందీలాగా ఉంటే భారత్ తిరిగి విడిచిపెట్టింది. ఎల్ఓసి పాకిస్తాన్నే ఎక్కువ కాపాడింది. అది వ్యాలిడ్ కాకపోతే ఎల్ఓసిని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.